Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను 4వ తారీఖున శనివారము, 10వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. దానికన్నా ముందుగా నిన్న సాయంత్రం గుర్రంకొండ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా పోయినాయి, తర్వాత అంగళ్ళ మార్కెట్ ఎలా పోయినాయో చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 460 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 500 అయితే టాప్ ధర పోయింది 20 కిలోల బాక్సు. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 350 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసారు కదా, మూడు మార్కెట్లోనూ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇంక కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాక్ ఇన్ఫర్మేషను, కలికిరి మార్కెట్లో స్టాక్ అయితే కనుక నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు కొద్దిగా పెరిగిందని అనిపిస్తుంది. శనివారం అయినా కానీ స్టాక్ అయితే కొద్దిగా ఎక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 250 రూపాయలు, 270 రూపాయల వరకు అయితే టాప్ ధర పోయింది. ఇంక ఈరోజు ఇక్కడ మార్కెట్ 6ంటికే స్టార్ట్ అవుతుంది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఈరోజు ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.